ప్రస్తుతం మనం కేఫ్ నీల్ కమల్ దగ్గర ఉన్నాము. ఎందుకంటే ఛాయ్ అంటే మనకు హైదరాబాద్లో గుర్తొచ్చేటువంటి ఒకే ఒక టీ పాయింట్ నీలోఫర్. మరి నీలోఫర్ని తలదన్నేలా కూడా నీల్ కమల్ ఎందుకు ఇంత ప్రాచుర్యంలోకి వచ్చింది? ఇక్కడ స్టార్ట్ చేసి కేవలం 6 నెలలే అవుతుందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి జనాలు అయితే చెప్తున్నారు. ప్రస్తుతం మనము ఈ యొక్క టీ గురించి కావచ్చు, మరి దీని యొక్క ప్రత్యేకత గురించి కావచ్చు, ఎందుకు ఇంతమంది జనాలు వస్తున్నారు? ఇందాక చూస్తే మాత్రం మనకు నిలబడడానికి కనీసం ఒక అడుగు వేస్తే వేయడానికి కూడా కొంచెం చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉండే. మరి ఇప్పుడు చూస్తున్నాము, బయట చూస్తే చాలా మంది రోడ్డు పైన కూడా జనాలు అయితే వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. మరి అందులో ఏమేమి వేస్తారో ఇక్కడ మరి కౌంటర్ దగ్గర అయితే ఉన్నారు. మరి ఛాయ్కి సంబంధించి అందులో ఇంగ్రీడియంట్స్ ఏమేమి ఉంటాయి, ఏంటి స్పెషాలిటీ అనే విషయాలు ఇక్కడ ఉన్న వాళ్ళు తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఎందుకంటే మీ నీల్ కమల్కి చాలా మంది వస్తున్నారు కస్టమర్స్, స్పెషాలిటీ ఏంటి?
Gujarati famous. Gujarati famous.
Gujarati famous అంటే ఇందులో ఇంగ్రీడియంట్స్ మీరు ఏమైనా స్పెషల్ తీసుకుంటారా టీకి సంబంధించి?
ఆ టీ అయితే అక్కడి నుంచి గుజరాత్ నుంచి వస్తుంది, అంతా మాకు అయితే తెలియదు. అవును,
ప్రోడక్ట్స్ టీ పొడి కావచ్చు, మిల్క్ కావచ్చు.
పౌడర్ కూడా అక్కడ గుజరాత్ నుంచి వస్తుంది. అదైతే అంతా మాకు తెలియదు, అంతా తెలియదు మాకు.
కస్టమర్ రియాక్షన్ ఎట్లా ఉంటుంది టీ తాగిన తర్వాత?
బాగానే ఉంటుంది ఇప్పుడైతే. మార్నింగ్ అంతా లేదు కానీ నైట్ కొంచెం అది అవుతుంది.
నైట్ అంటే ఈవినింగ్ ఏ time?
Evening 5 to 12, అది నైట్ వరకు 5 to.
Evening 5 to morning 5 వరకు. అంటే నైట్ మొత్తం మీకు షాప్ ఓపెన్ ఉంటుందా మీది?
కొంచెం దో సింగిల్ చాయ్ are. అవును మ్యామ్.
ఇది చూస్తున్నాం, ఎందుకంటే మార్నింగ్ కన్నా ఎక్కువగా ఈవినింగ్ టైంలోనే మాకు గిరాకీ ఎక్కువ ఉంటుంది, కస్టమర్స్ ఎక్కువ ఉంటారు. కేవలం ఒక కప్ ఆఫ్ టీ 50 రూపీస్ మాత్రమే. ఎందుకంటే మనం నీలోఫర్లో టీ తాగడానికి దాదాపు గంటలు గంటలు వెయిట్ చూడాల్సినటువంటి సమయం అయితే ఉండేది. కానీ ఇక్కడ నీల్ కమల్ కేఫ్లో మాత్రము త్వరగానే, ఎందుకంటే మనకు టోకెన్ ద్వారా కూడా ఇక్కడ తీసుకోవచ్చు. అదేవిధంగా ముందుగా కూడా కొంత ఆర్డర్ చేస్తే మనకు త్వరితగతిన కూడా మన ముందుకు టీ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఇందులో వేసేటువంటి ప్రతి ఇంగ్రీడియంట్ అనేది గుజరాత్ నుంచి తీసుకున్నటువంటి ఇంగ్రీడియంట్. అందులో ప్రధానంగా చూస్తే మాత్రం టీ పొడికి సంబంధించి కావచ్చు, షుగర్కి సంబంధించి కావచ్చు, అవి గుజరాత్ ప్రోడక్ట్స్ కాబట్టి దానికి అంత స్పెషాలిటీ ఉంటుంది అంటున్నారు. మరి ఇక్కడ కొంతమంది చాలా మంది టీ తాగే పర్సన్స్ ఉన్నారు, మరి వాళ్ళతో మాట్లాడించేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. కొంతమంది యువకులు ఉన్నారు, టీతో పాటు టీలో బిస్కెట్లు కూడా చాలా చక్కగా తీసుకుంటున్నారు. ఎందుకంటే నార్మల్గా టీ తాగడానికి ఎవరు ఇష్టపడరు, అట్లాంటిది ఈ కేఎఫ్కి వచ్చి టీ తాగుతున్నారు, అందులో బిస్కెట్స్ కూడా తీసుకున్నారు. చెప్పండి, నిజంగా ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి అసలు టీ మీరు ఇంత ఇష్టంగా తాగుతున్నారు, చెప్పండి అసలు.
మేము ధూల్పేట నుంచి వచ్చినాం. ఇది చాయ్ ముద్దుకు క్యా బోల్తే భాయ్, చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఇది మినీ రస్ బిస్కెట్ సాల్.
ఎందుకంటే కేవలం ఇక్కడ నుంచే కాదు, చాలా దూరం ప్రాంతం నుంచి కూడా ఇక్కడ టీ ఎస్పెషల్లీ నీల్ కమల్ ఛాయ్ తాగడానికి చాలా మంది వస్తున్నారు. మరి ఇక్కడ కొంతమంది సీనియర్స్ ఉన్నారు, ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడించేటువంటి ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎందుకంటే ఎస్పెషల్లీ టీ తాగడానికి మేము చార్మినార్ నుంచి వస్తున్నామండి, టీ తాగడానికి బేగంపేట అంటున్నారు.
బేగంపేట నుంచి వస్తున్నామండి. బేగంపేట నుంచి వస్తున్నాము. నా పేరు ఎక్స్ ఆర్మీ కే మహేందర్. ఫస్ట్ మీ అందరికీ 79 ఇండిపెండెంట్ డే శుభాకాంక్షలు. ఇప్పుడు ఇక్కడికి వచ్చినామంటే నీలపర్ కంటే బాగుంది అన్నమాట. ఇది నీలపర్ కంటే బాగుంది ఇది, అందుకోసం ఇక్కడికి వచ్చాము. మేము ఇప్పుడు ఫస్ట్ టైం చదువుతున్నాం. టీ తీసుకొచ్చారు మా ఫ్రెండ్స్ వీళ్ళందరూ తీసుకొచ్చారు, చాలా బాగుంది. డన్.
మరి
రేటు కూడా అక్కడ 70 రూపీస్ ఉన్నది, ఇక్కడ 50 రూపీస్ అండి.
అయితే ఒక చిన్న విషయం, ఎందుకంటే స్వదేశీ వస్తువులనే వాడాలి, స్వదేశీవి మంచివి అని చెప్పేసి నిన్న మొన్న కొంత ఇష్యూ కూడా జరుగుతుంది. మరి ఇక్కడ ప్రోడక్ట్స్ చూసుకున్నట్లయితే గుజరాత్కి సంబంధించినటువంటి ఇంగ్రీడియంట్స్ ఇవి. సో మన టీ తాగడానికి మనం ఎంత ప్రియారిటీ ఇస్తున్నామో మన టీ మనం కాసుకోవడానికి కూడా అంత ప్రియారిటీ ఇవ్వాలని చెప్పేసి చాలా మంది అంటారు.
అంటే మనం
దీని గురించి ఏమంటారు
కరెక్టే. నేను సొంతంగా రాలేదు, మా ఫ్రెండ్స్ తీసుకొచ్చారు కాబట్టి ఇక్కడికి వచ్చాను Nilkamal. కానీ టీ మాత్రం బాగానే ఉంది, మేమందరం ఓకే అండి.
చెప్పండి సార్, మీరు ఎట్లా అనిపిస్తుంది, మీ ఎక్స్పీరియన్స్ ఏంటి?
బాగుంది మేడం, టీ బాగుంది. డైలీ
ఎన్నిసార్లు టేస్ట్ చేశారు ఇక్కడ టీ మీరు?
నేను ఇప్పుడు డైలీ వస్తాము, మేము డైలీ తాగుతాం.
ఎన్ని రోజుల నుంచి ఇక్కడికి నీల్ కమల్కి వచ్చేస్తున్నారు?
6 మంత్స్ నుండి ఓపెన్ అయినప్పుడు ఇక్కడనే తాగుతాం.
6 మంత్స్ నుంచి.
నేను ఉండేది బ్యాక్ సైడే, బ్యాక్ సైడ్.
మరి ఇంట్లో హోమ్ మినిస్టర్ ఏమంటలేదా టీ పెడితే ఇక్కడ తాగట్లేదు?
షాప్కి వస్తాం కదా, బిజినెస్ కోసం పొద్దున్న వస్తాము, ఇక్కడ టీ తాగుతాం, వచ్చి తాగి తాగి వెళ్ళిపోతాం షాప్. అట్లా
మరి అక్కడ మన కౌంటర్ చూసుకుంటే అమ్మాయి మాత్రం మేము ఈవినింగ్ 5 నుంచి మళ్ళీ నైట్ మార్నింగ్ 5 వరకు కూడా మాకు ఫుల్ గిరాకీ ఉంటుందని అంటున్నారు, నిజమేనా?
ఫుల్ ఉంటుంది మేడం, మొత్తం నిండిపోతుంది రోడ్ అంతా, రోడ్ మొత్తం బ్లాక్ అవుతుంది, రోడ్ అయితే బ్లాక్ అయిపోతుంది. బాగుంది, నీలోఫర్ కన్నా బాగుంది బాగుంది ఇక్కడ.
చెప్పండి సార్, ఎట్లా అనిపిస్తుంది నిజంగా ఇక్కడ టీ?
నీల్ కమల్ అనే టైటిలే అన్ని super hit madam. Cinema super హిట్టే. నీల్ కమల్ అని పేరు పెడితే ఏదైనా కూడా సూపర్ హిట్టే. ఈ ఛాయ్ కూడా సూపర్ హిట్టే. మేము ఏదో మామూలుగా ఉంటుంది అనుకున్నాం కానీ బ్రహ్మాండంగా ఉంది. ఇక నీలోఫర్కు దీనికి తేడా లేకుంటుంది. ఇంకా రేటు ఇదే తక్కువ, నీలోఫర్ని తలదన్నేటట్టు ఉన్నది మేడం.
నీలోఫర్ కన్నా ఇక్కడ క్వాలిటీ కావచ్చు, టేస్ట్ కావచ్చు చాలా బాగుంది అంటున్నారు.
మీరు క్వాలిటీ విషయంలో పోతే ఇక్కడ కప్పు చూస్తేనే అర్థమైపోతుంది మేడం. ఓన్లీ కప్పే నీలోఫర్ కంటే బాగుంది ఇక్కడ.
టేస్ట్
టేస్ట్ అయితే బ్రహ్మాండంగా ఉంది. యాక్చువల్లీ మేము టీ తాగా ఈరోజు తాగినందుకు ఓకే, బాగుంది, బ్రహ్మాండంగా ఉంది. ఇగో వరంగల్ నుంచి వచ్చిండు మా బ్రదర్, ఎంపీపీ మూడు సార్లు.
కేవలం టీ
నేను ఒక 35 years before తాగినాం ఒకటి వరంగల్లో. నాకు ఆ క్వాలిటీ ఇవాళ ఇక్కడ కనపడ్డది. Nilkamal is a best Kamal. ఈ టీది మా ఇంట్లో హోమ్ మినిస్టర్ కూడా తాపిస్తే కూడా ఇంట్లో బంద్ చేసి ఇక్కడ తీసుకురమ్మ, ఇక్కడి నుంచి తీసుకురమ్మంటారు. చాలా బాగుంది. ఫ్యూచర్ ఇంకా బాగా నడుస్తుంది. ఇది ఇంకా నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్ చెప్తారా మీరు? ఇవి మొత్తంగా చూస్తే మాత్రం ఇంట్లో ఛాయ్ తాగడానికి ఇష్టపడని వారు కూడా నీల్కమల్లో వచ్చి ఛాయ్ తాగారంటే ఇక మరి టీకి అలవాటు పడిపోతారు అని చెప్పేస్తున్నారు చాలా మంది. అయితే నిజంగా నీల్కమల్ అని అనేది కేవలం బ్రాండ్ కాదు, అక్కడ ఒక క్వాలిటీ ఉంది, క్వాంటిటీ ఉంది. తప్పకుండా ఎవరైనా టేస్ట్ చేయాల్సిందే అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి యజమానులు కూడా చెప్తున్నారు. మొత్తంగా చూస్తే మాత్రం నీల్కమల్ హైదరాబాద్ వ్యాప్తంగా కూడా కొంత ప్రాచుర్యంలోకి రావడంతో పాటు ఎక్కువ బ్రాంచ్లు ఉండేటువంటి అవకాశాలు అయితే లేకపోలేదనే చెప్పాలి. వీడియో జర్నలిస్ట్ రంజిత్తో Rani, Cafe Nilkamal, Koluguri 24/7.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ Sonia Akula. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.